ప్రియమైన సహోదరులకు అలాగే సేవకులకు కూడా మన రక్షకుడైన ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ వీడియోని లైక్ చేయమని కానీ, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కానీ నేను చెప్పట్లేదు. అందుకని నేను ఈ వీడియో చేయట్లేదు. దయచేసి గమనించండి. అలాగే క్రైస్తవులకు మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా క్రైస్తవులు కాని వారు ఒకవేళ ఈ వీడియోను స్కిప్ చేయవలసిందిగా కోరుతున్నాను. చూడాలనుకుంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే క్రైస్తవుల కోసమే, సేవకుల కోసమే నేను మాట్లాడటం జరుగుతుంది. గత 2 వారాలుగా మనం చూస్తున్నాం, క్రైస్తవ సమాజం అంతా కూడా కలవరానికి గురైంది. ఎన్నడూ చూడని పరిస్థితిని ఈరోజు మన 2 రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం. 2 వారాలు అయినప్పటికీ ఏ విషయం కూడా మనకి ఇంతవరకు ఒక క్లారిటీకి రాలేదు. ఇది ఇలా పక్కన పెడితే, నిన్నటి దినాన, మొన్నటి దినాన సాయంత్రం పాస్టర్ అజయ్ బాబుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని కూడా కస్టడీలోకి తీసుకున్నారు. ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎవరి పక్షాన పనిచేస్తున్నారు అని అంటే క్రైస్తవుల పక్షాన అయితే కాదు. అంటే మన భారతదేశంలో విభిన్న మతాలు కలిగి అన్నదమ్ముల్లా కలిసి ఒకే రాజ్యాంగం కింద మనం జీవిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఒక వర్గం పక్షాన మాత్రమే పనిచేస్తున్నట్టుగా కనపడుతుంది ఈరోజు. అజయ్ బాబు గారిని అరెస్ట్ చేయడం వెనక అర్థం ఏంటి అని అంటే, ఆయన వాళ్ళ యొక్క దేవీ దేవతలను దూషించినట్టుగా, అలాగే క్రైస్తవులను రెచ్చగొడుతున్నట్టుగా ఆయన మీద కేసు పెట్టారు. పోలీసులు ఆయన తీసుకెళ్లారని వార్తలు వచ్చాయి. అజయ్ బాబు గారు ఒక్కరేనా?
అలా రెచ్చగొట్టేది, లేదా ఇతర విశ్వాసాలను దూషించేది? అసలు ఏం జరిగితే ఆయన మాట్లాడాడు, అవతల ఏం జరిగితే ఆయన అలాగ సమాధానం చెప్పాడు, ఇవేమీ అవసరం లేదు ప్రభుత్వానికి, పోలీసులకి. మరి క్రైస్తవులను, బైబిలును, యేసుక్రీస్తును, మరియమ్మ గారిని నోటికొచ్చినట్లుగా ఇప్పటి వరకు ఎంతోమంది మాట్లాడారు. మతోన్మాదులుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది రోడ్ల మీద తిరుగుతూ, రాధా మనోహర్ దాస్ అనే ఒక పిచ్చి కుక్క రోడ్డు మీద తిరుగుతూ క్రీస్తు గురించి, బైబిల్ గురించి, మరియమ్మ గారి గురించి, సిలువ గురించి భయంకరంగా క్రైస్తవులు ఎవరూ కూడా విని సహించలేని భాషతో ఎన్నో వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో, ఎన్నో వీడియోలు. వాటి మీద స్పందించి కొంతమంది ఆయన మీద కేసు పెట్టారు. మరి ఆయన ఎందుకు ఇంతవరకు కస్టడీలోకి తీసుకోలేదు? ఇంకా కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, అలాగే హమారా ప్రసాద్, ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇతర విశ్వాసాలను, అంటే బైబిల్కి సంబంధించినటువంటి బైబిల్ మీద, యేసుక్రీస్తు మీద, మరియమ్మ గారి మీద, సిలువ మీద ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశారో కూడా యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోస్లో తిరుగుతున్నాయి ఇంకా. మరి వాళ్ళని ఎందుకు అదుపులోకి తీసుకోలేకపోయారు వీళ్ళు? దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వం సమానత్వం మీద పని చేయట్లేదు, అది మాత్రం అర్థమవుతుందండి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే నేను సేవకులకు ప్రత్యేకంగా చేతులు జోడించి చెప్తున్నాను, మీరెవ్వరూ కూడా యూట్యూబ్ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇవ్వద్దు. ఎటువంటి యూట్యూబ్ ఛానల్కి కూడా మీరు ఇంటర్వ్యూలు ఇవ్వద్దు. వాళ్ళ యొక్క రేటింగ్ పెంచుకోవడానికి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి, వ్యూస్ని పెంచుకోవడానికి, వాళ్ళ మైలేజ్ని పెంచుకోవడానికి సేవకులను, పాస్టర్లను వాడుకుంటున్నారండి. మీరు గమనించండి ప్రియులారా, ఒక సేవకుడు ఇంటర్వ్యూ తర్వాత మాత్రమే ఆ ఛానల్కు ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి.
ఎక్కువ ప్రజల్లోకి వెళ్తుంది, ఎక్కువ సమాజంలోకి వెళ్తుంది. ఎప్పుడు అని అంటే ఒక పాస్టర్ ఇంటర్వ్యూ తర్వాత. ఇది తెలుసుకున్నటువంటి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ న్యూస్ సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క సేవకుని పిలిపించి ఒక్కొక్క ఇంటర్వ్యూ తీసుకుని ఆ ఇంటర్వ్యూలు సమాజంలో వదులుతున్నారు. అక్కడితో ఆపట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళకి ఏం కావాలి? న్యూస్ కావాలి. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి న్యూస్ కావాలి. న్యూస్ కోసం న్యూసెన్స్ చేసి న్యూస్ని క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. ఎలాగంటే ఒక ఛానల్ వాడు ఒక సేవకుణ్ణి ఇంటర్వ్యూకి పిలిచాడు. పిలిచి ప్రైజ్ the lord అన్నాడు. ప్రైజ్ the lord అన్న తర్వాత ఆ సేవకుడు కూడా ప్రైజ్ the lord అన్నాడు. తర్వాత ఈ యాంకర్ ఏమన్నాడంటే జై శ్రీరామ్ అన్నాడు. ఇప్పుడు నన్ను గౌరవించి నా మీద గౌరవంతో నువ్వు ప్రైజ్ the lord అన్నందుకు నీ మీద గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నానని ఆ సేవకుడు అన్న మాటకే క్రైస్తవుల మధ్య ఎన్ని విభేదాలు వచ్చినాయో, ఎంత కలవరానికి గురైందో, ఎన్ని మనస్పర్ధలు వచ్చాయో మనందరికీ తెలుసు. జై శ్రీరామ్ అని ఒక సేవకుడు ఎలా అంటాడు అనే ప్రశ్న మీద దీనికి కారకులు ఎవరు? ఒక ఇంటర్వ్యూ పేరుతో పిలిచి బైబిల్ మీద మాట్లాడకుండా, ఒక సేవకుడిని ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు బైబిల్ గురించి మాట్లాడాలి, బైబిల్లో ఏముందో తెలుసుకోవాలి, తెలియచేయాలి. అది మానేసి ఇతర గ్రంథాల గురించి, ఇతర దేవుళ్ళ గురించి ప్రశ్నలు అడగటం, దానికి వాళ్ళు చెప్పిన సమాధానాలను కట్ చేయటం, తర్వాత దాన్ని మళ్ళా కొత్త న్యూస్ క్రియేట్ చేయటం, ఇది వాళ్ళ ఉద్యోగం. తర్వాత ఇంకొక పాస్టర్ని పిలిచారు, ఇంకొక ఛానల్ వాడు. వాడేం చేశాడంటే మరలా అదే ప్రశ్న, జై శ్రీరామ్. ఆయన అన్నాడు, నేను జై శ్రీరామ్ అన్ను, జోహార్ శ్రీరామ్ అంటాను. ఎందుకంటే ఆయన, నేను దేవుడిగా ఆయన్ని అంగీకరించట్లేదు, ఆయన ఒక రాజుగా ఒక మనిషిగా మాత్రమే నేను చూస్తున్నాను కాబట్టి నేను జై అన్ను, జోహార్ అంటాను అన్నాడు. అదిగో ఆ ముక్క కట్ చేశారు. అక్కడి నుంచి దాన్ని వైరల్ చేసి జోహార్ శ్రీరామ్ అంటున్నాడు, జోహార్ శ్రీరామ్ అంటున్నాడు, మా శ్రీరాముణ్ణి దూషిస్తున్నాడు అని చెప్పి ఆ ఒక్క వ్యక్తిని మాత్రమే ఒక నేరస్తుడిగా, ఒక దూషకుడుగా సమాజానికి చూపిస్తున్నారు. ఎవరు చూపిస్తున్నారు అని అంటే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళే.
అసలు భారతీయులుగా, అన్నదమ్ములుగా క్రైస్తవులు, ముస్లిమ్స్, హైందవులు అందరూ కలిసి బ్రతుకుతున్నటువంటి దేశంలో అన్నదమ్ములుగా బ్రతుకుతున్నటువంటి మధ్యన ఒక మత చిచ్చు పెట్టి ఒక పుల్ల అగ్గిపుల్ల గీసి అంటించినట్టుగా ఒక మంటను వెలిగించి సమాజంలోనికి వదిలేస్తున్నారు ఈ యాంకర్లు. చూడండి, వాళ్ళు అడిగే దిక్కుమాలిన ప్రశ్నలన్నీ ఎలా ఉంటాయంటే సమాజానికి మేలు చేసే విధంగా ఉండవు. ఒకరు ఒకరు కొట్టుకు చచ్చేలాగా, ఒకరినొకరు తిట్టుకు చచ్చేలాగా. అరే నీతి ఉండాలి కదా, యథార్థత ఉండాలి కదా. ఒక న్యూస్ ఛానల్ అంటే, ఒక జర్నలిస్ట్ అంటే సమాజానికి మంచిని అందించేవాడు. సమాజాన్ని అందరినీ కూడా ఒక సమానత్వంతో అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఒక మంచి వాతావరణం మన దేశంలో ఉండాలి అనే ఆలోచనతో జర్నలిజం అనేది పనిచేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? హిందూకి ముస్లింకి, ముస్లింకి క్రైస్తవుడికి, క్రైస్తవుడికి హిందూకి తగాదాలు. వాళ్ళ గ్రంథాల గురించి వీళ్ళని, వీళ్ళ గ్రంథాల గురించి వాళ్ళని అడిగి, వాళ్ళ ద్వారా వచ్చిన మాటల్ని వీళ్ళ ద్వారా వచ్చిన మాటల్ని బిట్ల కింద కట్ చేసి వాటిని మళ్ళా వైరల్గా తిప్పుతూ, అదిగో పలానా పాస్టర్ ఈ మాట అన్నాడని మళ్ళా వేరే సంఘపోళ్ళు వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి డిబేట్ చేసి అక్కడ ఒక నేరస్తుడిగా ఒక వ్యక్తిని చూపించి ఒక న్యూస్ను క్రియేట్ చేసి ఈరోజు వాళ్ళ ధనాన్ని సంపాదించుకుంటున్నారు. ఒక క్రైస్తవుడు కూర్చుంటే ఇంటర్వ్యూలో వాళ్ళకి ఛానల్కి ఎంత రేటింగ్ అవుతుందో మీకు తెలియదు, ఎన్ని వ్యూస్ వస్తున్నాయో మీకు తెలియదు. దీన్నే ఆయుధంగా మార్చుకున్నారు ఈ ఛానల్ వాళ్ళు. ఇప్పటికీ కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయం మీదే బ్రతుకుతున్న ఈ ఛానల్స్ 2 వారాలుగా. ఇవి తప్ప వేరే న్యూస్ రావట్లేదు వాళ్ళ దగ్గర. ఆ చెప్పిన మాటల్ని మార్చి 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 ఇక్కడ అలా జరిగింది, అక్కడ ఇలా జరిగిందని రకరకాలుగా తిప్పి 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 క్రైస్తవుల్ని అలాగే అనేక మందిని రకరకాల భ్రమలకే గురి చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. ఎక్కడ యథార్థత లేదు, ఎక్కడ నీతి లేదు. వాళ్ళు చేసే ఉద్యోగానికే, వాళ్ళు తీసుకుంటున్న జీతానికి న్యాయం అయితే చేయట్లేదు వీళ్ళు. వాళ్ళకి న్యూస్ కావాలంతే. ఎవడేమైపోయినా పర్వాలేదు, ఎవడు కొట్టుకు చచ్చినా పర్లేదు, ఎవరు తిట్టుకు చచ్చినా పర్వాలేదు, వాళ్ళకి న్యూస్ కావాలి. ఆ న్యూస్ కోసం ఎంతకైనా దిగజారుతున్నారు. ఆ తమ్మునేలు చూడండి, ఆ టైటిల్ చూడండి ఎలా ఉంటాయో. అక్కడ టైటిల్ ఒకలా ఉంటుంది, లోన వీడియో ఓపెన్ చేస్తే ఇంకో మ్యాటర్ ఉంటుంది. ఆ చెప్పే ఆ మ్యాటర్కి తగ్గ టైటిల్ పెట్టుకోవడానికి కూడా ఇది లేదు వాళ్ళకి. అంటే దిగజారిపోయినట్టుగా అనవసరమైనటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా టైటిల్స్ పెట్టడం, ఆ వ్యూస్ కోసం ఇష్టానుసారంగా మాట్లాడటం.
ఎవరెవరినో తీసుకోబెట్టి కూర్చోబెట్టి మనుషుల్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయించడం. ఈరోజంత గందరగోళానికి సమాజం గురైంది అని అంటే అందులో ముఖ్య పాత్ర యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే, ముఖ్యంగా వాళ్ళేనండి. ఒక పాస్టర్ని పిలిచినప్పుడు, ఇంటర్వ్యూ పేరట పిలిచినప్పుడు బైబిల్ గురించి మాత్రమే అడగాలి. వేరే ఇతర మతాల గ్రంథాల గురించి ప్రశ్నించకూడదు. అక్కడ అది సందర్భం కాదు. కానీ వీళ్ళు అదే ప్రశ్నిస్తారు. అదే ప్రశ్నించి ఆ వ్యక్తి నుంచి ఒక మాటను బయటికి రప్పించి ఆ కాంట్రవర్సీ లాగా క్రియేట్ చేసి దాన్ని మళ్ళా సమాజంలోనికి వదిలి అక్కడి నుంచి అమాయకులైనటువంటి ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొడుతూ ఈరోజు ప్రశాంతత అనేది లేకుండా చేసుకుంటూ వచ్చేసారు. దయచేసి నేను మరలా చెప్తున్నాను, ఏ సేవకులైనా సరే మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంటాయి మీకు, వాటిలో మాట్లాడండి. వాటి ద్వారా మీ ప్రసంగాలను కానీ మీ మాటలను కానీ క్రైస్తవ సమాజానికి లేదా లోకానికి మీ ఛానల్ ద్వారా అందించండి. కానీ ఎటువంటి యూట్యూబ్ ఛానల్లో ఎటువంటి ఇంటర్వ్యూకు దయచేసి వెళ్ళకండి. వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు ఒక పక్షాన మాత్రమే పనిచేస్తున్నారు. క్లియర్గా కనపడుతుంది మనకి యూట్యూబ్ ఛానల్స్లో న్యూస్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు ఏకపక్షాన వ్యవహరిస్తున్నారో, న్యాయం లేదు, వాళ్ళు న్యాయంగా మాట్లాడట్లేదు, న్యాయంగా వాళ్ళ మా న్యూస్ని రిలీజ్ చేయట్లేదు. ఏకపక్షం అంటే క్రైస్తవుల మీద మాత్రమే ఒక టార్గెట్ అన్నట్టు క్రైస్తవులు మాత్రమే సమాజానికి చెడ్డవాళ్ళుగా చిత్రీకరించి చూపిస్తున్నారండి వాళ్ళు. సేవకులారా అర్థం చేసుకోండి, మీకు చెప్పేటంత వాడిని అయితే కాదు నేను, మీకు చెప్పేటంత వాడిని కాదు. కాబట్టి దయచేసి ఈ మాటలు అర్థం చేసుకోండి. ఇదిగోండి ఈ పరిస్థితులు చూసాం మనం, ఇంతవరకు చూస్తున్నాం. ముందు ముందు ఏం చూస్తామో తెలియదు. ముందు ముందు ఇంకా ఎలాంటి మాటలు మనం వింటామో, మనకి వినబడతాయి కూడా మనకు తెలియదు. కాబట్టి ఇక మీదటైనా మరో ప్రవీణ్ గారి లాగా ఇంకొకరు బలవకుండా జాగ్రత్త పడుతూ, అలాగే మన విశ్వాసాలని కాపాడుకుంటూ, ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా సంఘాలని కాపాడుకుంటూ మన పరిచర్యను మనం కొనసాగిద్దాం. కాబట్టి మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని కోరుతున్న మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.